ప్రకాశం జిల్లా మరియు podili పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మీ ఇల్లు, కార్యాలయాలు, బ్యాంక్స్, హాస్పిటల్స్, విద్యా సంస్థలు మరియు ఇతర వ్యాపార సముదాయాలు సేఫ్ సిటీ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ పొలాల భద్రత ఎంతో ముఖ్యమని మాకు తెలుసు. అనుభవజ్ఞులైన మరియు సర్టిఫైడ్ టెక్నీషియన్లచే మీకు కావాల్సిన అన్ని రకాల సెక్యూరిటీ సర్వీసెస్ అందిస్తున్నారు మన అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్. సీసీటీవీ కెమెరాలతో పాటు మీ పొలాల్లో సోలార్ సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయబడును. మా వద్ద అన్ని రకాల సీసీటీవీ సేల్స్, ఇన్స్టాలేషన్ మరియు సర్వీస్ అందించబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు దివంగత మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా podili పట్టణంలోని పెద్ద బస్టాండ్లోని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం podili ప్రభుత్వ వైద్యశాల నందు పాలు, పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో podili పట్టణ మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్స్ అందజేయటం వారి ద్వారా స్టార్ట్ అయిందని కూడా తెలియజేస్తూ ఉన్నాను. రాజకీయం అనేది దేశ విదేశాలలో ఈ కార్యక్రమం ఆనందంగా జరుపుకుంటున్నారు. నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల నలభై ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీ పెట్టారు. ప్రజలని పేదరికంలో మగ్గుతున్నటువంటి ప్రజానికానికి, అలాగే అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేయడానికై ఆనాడు పడుతున్న ప్రజల వేదనలు గమనించాడు. తెలుగువాడి బాధను గమనించాడు. వారి బాధలను తీర్చుటకు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావానికి కారణమయ్యారు. అలాగే ఎన్నో సేవా పథకాలు పేదరికానికి దృష్టిలో పెట్టుకొని ఉచిత బియ్యము, అట్లాగే వస్త్రాలు అందజే జనతా వస్త్రాలు అందజేయడం, అట్లాగే పేదరికానికి నివాసం ఉండేదానికి ఇళ్లును, ఇవన్నీ కూడా ఏర్పాటు చేసినటువంటి ఘనత నందమూరి తారక రామారావు గారిది.